నియోజకవర్గం 76 వార్డు పరిధిలో గౌరవ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు వారు నిధులతో ఇక్కడ రజక కాలనీకి సంబంధించి మొన్న ఇప్పుడే సోదరులు చెప్పారు మన వార్డు అధ్యక్షులు నారాయణమూర్తి గారు. ఈ కార్యక్రమంలో పెద్ద గౌరవనీయులు రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి మా పరదేశ్ గారు, అచ్యుత్ గారు, పెట్టారెడ్డి గారు,
వాయిస్ సోమనాథ్ రెడ్డి.
సోమనారెడ్డి గారు, ఇలా ఈ రజక సంఘం పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏదైతే గత ఎలక్షన్లో హామీ ఇచ్చారో గౌరవనీయులు శాసనసభ్యులు నాగిరెడ్డి గారి నేతృత్వంలో అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ముందు భాగంలో విశాఖ జిల్లాలో నెంబర్ 1 స్థానం ఉన్నటువంటి గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే నాగిరెడ్డి గారి నేతృత్వంలో ఈనాటి కార్యక్రమానికి బోర్వెల్ శంకుస్థాపన జరిగింది. మొన్న డొబ్బిఖానాకి ఇచ్చారు. అట్టడుగు ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చారో హామీల్లో భాగంగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో కూడా పేదవారికి అన్ని రకాలుగా సమకూర్చాలి. రజకులు ఉన్నటువంటి వారి గతంలో ప్రభుత్వంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వాళ్ళు అడిగింది కూడా ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు కూడా మొన్న కూడా చెప్పడం జరిగింది ఏంటంటే, మేము ఏదైతే రజకులు ఉన్నామో ఇక్కడ రజకులకు సంబంధించి వారికి డోబీఖానా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారికి కావాల్సింది ఇక్కడ రజక గృహ సముదాయం కట్టించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా రజకు ఇక్కడ ఇల్లు నిర్మించాలని చెప్పి వారు ప్రతిపాదన చేశారు. దానికి కూడా శాసనసభ్యులు నాగిరెడ్డి గారి నేతృత్వంలో అందులో భాగంగా ఈరోజు మొదటి బోరు వేయడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా సెకండ్ విడతగా అది డోబిఖానా మోడర్న్ టెక్నాలజీతో నిర్మించాలనే ఆలోచనతో ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఇక్కడ రజకులకి ఏదైతే అట్టడుగు పేద వర్గాలు మన మనిషి మానవ యుగంలో బ్రతకడానికి ప్రతిదానికి కూడా నిత్యం రజకులు లేనిది ఏది లేదు. అలా రజకులకు సాయం చేయడం అనేది భగవంతుడు మనకి ఇచ్చిన వరంగా భావించాలి. ఇక్కడ నాగిరెడ్డి గారు, జగన్రెడ్డి వంశీరెడ్డి నేతృత్వంలో అట్టడుగు పేద వర్గాలు అందరూ కూడా ఊరు కూడా ఏదైతే ఇల్లు ఉండవాలి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అందులో భాగంగా దీనికి సంబంధించి సర్వే నెంబరు 200 ఎకరం 51 సెంట్లు ఉంది. ఇది కొందరు అక్రమాలు చేశారు. ఈ అక్రమాలన్నీ తొలగించి ఇక్కడ రజకులు ఎప్పటి నుంచి పోరాడుతున్నారో ఈ రజకులకు సంబంధించి వారికి ఈ భూమి వాళ్ళకే కేటాయించాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే కార్యక్రమాలు హామీల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్ర వ్యాప్తం చేస్తున్నారో మన నియోజకవర్గం సంబంధించి గాజువాక శాసనసభ్యులు అనునిత్యం కూడా ప్రజల కోసం పనిచేస్తూ ఏదైతే హామీలు ఇచ్చారో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే, రాష్ట్రంలో సరే ఇబ్బంది ఉన్నా సరే, మన విశాఖ జిల్లాలో శాసనసభ్యులు నాగిరెడ్డి నేతృత్వంలో అభివృద్ధి 95% ఏదైతే జరుగుతుందో అన్ని కార్యక్రమాలు విజయవంతం జరుగుతున్నందుకు ప్రత్యేకంగా మీ తరపున మన అందరి తరపున నాయకుల తరపున కూడా నాగిరెడ్డి గారికి, జగన్ వంశీరెడ్డి గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం పెద్ద గౌరవం అచ్యుత్
యొక్క బోర్వెల్
శంకుస్థాపన కార్యక్రమానికి ముందుగా మన వైఎస్ఆర్ పార్టీ 76వ వార్డు అధ్యక్షులు రమ్మ నారాయణమూర్తి గారు, ఈ వార్డు 76వ వార్డు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి దొడ్డి రమణ గారు, జిల్లా యువజన విభాగం నాయకులు అచ్యుత్ గారు, పిట్టారెడ్డి గారు, అలాగే మన సోమనాథ్ రెడ్డి గారు, ఇక్కడ ఇచ్చేసిన మహిళా సోదరిమణులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి ఈ ప్రాంతంలో మరి దుర్గాదేవి రజక సంఘం ఆధ్వర్యంలో మరి గతంలో ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు ఇక్కడ మీరు అందరూ కూడా భారీ ఎత్తున మీటింగ్ పెట్టి ఆయనకి మీరు కొన్ని సమస్యలు ఇక్కడ మీరు గెలిస్తే ఇక్కడ పేదవాళ్ళకి ఇల్లు కట్టించివ్వండి, మాకు దోబీఖానాలు కట్టించివ్వండి అని మరి అప్పట్లో మన రాజాన రామారావు అందరూ కూడా ఇక్కడ మీరు అందరూ మీటింగ్ పెట్టారు. అప్పుడు కూడా మేము నాగిరెడ్డి గారితో రావడం జరిగింది. మరి ఆయన ఎమ్మెల్యేగా అయిన వెంటనే మరి మొన్న దోబీఖానాలకి శంకుస్థాపన చేశారు. మరి అలాగే ఇల్లు లేని నిరుపేదలకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 8వ తారీఖున పుట్టినరోజు సందర్భంగా అవ్వాలి. మరి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కోర్టులో కేసేసి అవి నిరుపేద వాళ్ళందరికీ కూడా నిరుత్సాహపరిచే విధంగా మరి చంద్రబాబు నాయుడు చేశారు. దాన్ని ఆగస్టు 15కి ప్రతి ఒక్కరికి పేదవాడికి ఇల్లు ఇస్తామన్నారు. అందులో మీరు ఏ ఏ వార్డులు ఉన్నారో అందరూ కూడా మీరు ప్రతి ఒక్కరికి మీ వాలంటీర్లకి కన్సల్ట్ చేయండి. వాళ్ళందరూ కూడా ఈరోజు బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి అనేక సంక్షేమ పథకాలు మన జగన్మోహన్ రెడ్డి గారు, గాజువాక ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు చేపడుతున్నారు. దాన్ని మనం వినియోగించుకొని ఇక్కడ హౌసింగ్ స్కీమ్ కూడా మరి ఎమ్మెల్యే గారు పెడతామని మొన్న మీకు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మీ అందరూ కూడా మీరు అందరూ కూడా ఒక వార్డులు ఉన్నా పర్లేదు, అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ యొక్క వాలంటీర్స్ ఉంటారు. ఆ వార్డులో సచివాలయంకి వెళ్ళి మీరు అందరూ కూడా అప్లికేషన్ పెట్టండి. మరి.